ఇదే డైనోసారియం. డైనో పేరులోనే ఉంది. డైనో అంటే డైనోసార్స్, రాకాస బల్లులు, రాక్షస బల్లులు, వాటి ఉంచినటువంటి ఆడిటోరియం అనట. ఏంటో చూద్దాం రండి. ఇది ఒక గుహలోకి వెళ్తున్నటువంటి ఫీలింగ్ నాకు కలిగింది. మరి పూర్వకాలం గుహలో ఉండే కదా. ఇక్కడ ఏదో రాసిందండి, కోటాసౌరస్ యమనపల్లియన్స్ ఏ సౌరోపాడ్ డైనోసార్ నూట అరవై మిలియన్ సంవత్సరాల నాటిదంటండి. ఈ డైనోసార్ యొక్క అస్థికలు ఇక్కడ పెట్టారట. దీన్ని రెండు వేల సంవత్సరంలో అప్పటి ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు ప్రారంభోత్సవం చేశారట. వావ్ వావ్ సూపర్ అండి ఇది. అసలు ఇటువంటిది మనం చూడగలమా? ఇప్పుడు దాకా లైఫ్లో నేనైతే చూడలేదు ఇటువంటి. మరి ఒక డైనోసార్ భూమి మీద, మనం ప్రస్తుతం నివసిస్తున్నటువంటి ఈ భూమి మీద ఒకప్పుడు తిరిగాడేది అంటే ఒక విధంగా భయంగాను, అప్పుడు మనం లేకపోయినందుకు అదృష్టవంతులం అనిపించింది అనమాట. అసలు ఇక ఈ డైనోసార్లు ఏంటి? ఆదిలాబాద్ జిల్లాలోని మరి ఈ యమన్ పోలియన్సిస్ చెందినటువంటి ప్రాంతంలో పంతొమ్మిది వందల డెబ్భై నాలుగు మరియు ఎనభై సంవత్సరాల మధ్య ఈ అన్వేషణ జరిగింది ఈ డైనోసార్ల ఎముకల కోసం. ఇక్కడ సౌరోపాడ్ డైనోసార్లు చెందినటువంటి దాదాపు ఎనిమిది వందల నలభై అస్థిపంజరాల భాగాలను సేకరించారట.
ఈ అస్థిపంజరాలకి ప్రాణం వస్తే ఎంత భయంకరంగా ఉంటుందా? ఇది చూస్తుంది గ్రాఫిక్సే కానీ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ప్రముఖ హాలీవుడ్ దర్శకుడు స్టీఫెన్ స్పిల్బర్గ్ జురాసిక్ పార్క్ అనేటటువంటి ఒక మూవీని డైనోసార్స్ మీద తీశాడు. ఈ మూవీలో ఒక టైకూన్ను డైనోసార్ల మీద ఉన్న ఇంట్రెస్ట్ తోటి ఎక్కడో మారుమూల కొండ కోణంలో లోయలో డైనోసార్ గుడ్లని పొదిగి డైనోసార్లని తయారు చేస్తాడు. అది అక్కడ ఉన్నటువంటి శాస్త్రవేత్తల పర్యవేక్షణలో అవి పెరుగుతూ ఉంటాయి. దాన్ని చూపించడానికి మిత్రులను తీసుకుని వస్తాడనమాట.
డైనోసార్ను చూసిన ఆనందంలో బయటకు వస్తున్న నాకు ప్రక్కనే విశాలమైనటువంటి ప్రదేశం కనపడింది. ఈ లొకేషన్ ఎక్కడో చూశానబ్బా అని ఆలోచిస్తే ఇంకెక్కడ, మన తెలుగు సినిమాల్లో అనేక అనేక సినిమాల్లో చూసాం. ఇది ఉదాహరణకి రవితేజ ఇలియానా గారు నటించిన కిక్ మూవీలో I don't want love అనే పాట, డాడీ మూవీలో చిరంజీవి గారు నటించినటువంటి సినిమాలో ఒక సన్నివేశం, అలాగే జూనియర్ ఎన్టీఆర్ గారు నటించిన అశోక్ మూవీ, బాలకృష్ణ గారు నటించిన టాప్ హీరో, జేడి చక్రవర్తి గారు నటించిన ప్రేమకు వేలయ్యరా, ఇలాగ అనేక మూవీస్లో ఈ అసెంబ్లీ బ్యాక్డ్రాప్లో ఎన్నో సన్నివేశాలు మనకి సినిమాల్లో కనపడుతూ ఉన్నాయన్నమాట. మరి చక్కని లొకేషన్ని సినిమాల కోసం కేటాయించినటువంటి ఈ ఇస్తున్నటువంటి ఈ యాజమాన్యం మనం మెచ్చుకు తీరవలసిందే కదా. <laughs> అదే మిత్రులారు, మరి మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.